కుటుంబ పోషణ కోసం స్వయం ఉపాధిని పొందుతూ డిజిటల్ పేమెంట్ ద్వారా రివార్డు పొంది గణతంత్ర దినోత్సవ పరేడ్కు స్వశక్తి మహిళ ఎంపికైంది. పెద్దపల్లి జిల్లా Ramagundam మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్లూరు గ్రామానికి చెందిన బాలసాని నిర్మల కుటుంబ పోషణ కోసం పీఎం స్వనిధి పథకం ద్వారా రుణం పొందారు. మొదట పదివేల రూపాయలు, ఆ తర్వాత ఇరవై వేల రూపాయలు, తర్వాత యాభై వేల రూపాయలు రుణం తీసుకుని ఉపాధి పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ద్వారా లబ్ధి పొందిన నిర్మలను రానున్న గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కావాలని ఆహ్వానం అందించినట్లు నిర్మల తెలిపారు. తమ గ్రూప్ సభ్యురాలు ఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం గర్వంగా ఉందని మహిళా సంఘం ఆర్పి రమాదేవి పేర్కొన్నారు.
పిఎం స్వానిధి లోను తీసుకోవడం జరిగింది. పదివేలు కరోనా టైంలో పదివేలు తీసుకొని చిన్నగా కిరాణా షాప్ పెట్టుకోవడం జరిగింది. అందులో పదివేలు తీసుకున్న తర్వాత కొన్ని తర్వాత మంచి కట్టడం జరిగింది ఫోన్పే ద్వారా. కట్టుకున్నాక ఇరవై వేలు మళ్ళీ తర్వాత ఇరవై వేలు తీసుకోవడం జరిగింది. ఇరవై వేలు తీసుకున్న తర్వాత సారీస్, కుట్టు మిషన్, క్లాత్ సెంటర్ పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న తర్వాత స్కానర్ ద్వారా మంచిగా కట్టుకోవడం జరిగింది. కట్టుకున్న తర్వాత యాభై వేలు లోన్ తీసుకున్నాము. లోన్ కూడా మంచిగా కట్టు కట్టుకొని డెవలప్ అయి డెవలప్ అయినాము. ప్రతి నెల పదివేల ఇన్కమ్ కూడా.
ఆ, మాకు నా కింద ఇరవై రెండు సంఘాలు ఉన్నవి. ఆ సంఘాలలో శ్రీరామదూత సంఘము బాలసాని నిర్మల, ఈమెకి ఫస్ట్ స్ట్రెంగ్త్ పిఎం స్వానిధి ప్రధానమంత్రి యోజన పథకం కింద పదివేల రూపాయలు నేను ఇప్పించడం జరిగింది మెప్మా ద్వారా. అందులో ఆమె తన ట్రాన్సాక్షన్ ను బట్టి స్కానర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్కానర్ ద్వారా ఆమె చిన్న చిన్నగా అభివృద్ధి పొందుతూ పదివేల రూపాయలు క్లోజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత ఇరవై వేల రూపాయలు పిఎం స్వానిధి లోను ఇప్పించడం జరిగింది. ఆ చిన్నగా చేసుకున్న అభివృద్ధిని మరికొంత పెద్దగా చేసుకోవడం జరిగింది ఇరవై వేల రూపాయలని. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి పథకాలు మళ్ళీ ఇస్తూ ఆమె ఇరవై వేల రూపాయలు కూడా అయిపోవడం జరిగింది. మళ్ళీ యాభై వేల రూపాయలు ఇప్పించి తనకు ఆ యాభై వేల రూపాయలు కడుతూ స్కానర్ ద్వారా ఆ కొంత వడ్డీ తనకు వచ్చింది కాబట్టి ఆ చెక్కు మున్సిపల్ ద్వారా మేడం అరుణశ్రీ మేడం గారు ఇవ్వడం.